ఇక్కడి నుంచి సప్తర్షి మండలం దాటి ముందుకెళ్ళగానే ఇంకొక ఆయన కనపడ్డాడు. ధగ ధగ వెలిగిపోతున్నాడు ఆయన. ఈయనెవరండి ఉత్తరం దిక్కున కనపడుతున్నాడు అనగానే ఈయనే ధ్రువుడు. ఈ ధ్రువుడు ఎంత గొప్ప భక్తుడో నీకు నేను చెప్పక్కర్లేదు. ఇతడు విష్ణువుని చిన్నప్పుడే తపస్సు చేసి మెప్పించి గొప్ప పదవి పొందాడు. ఆ తర్వాత కొంతకాలానికి విష్ణువు కాశీ వెళ్ళు, నీ పేరు మీదుగా లింగ ప్రతిష్ఠ చెయ్యి అంటే కాశీ వచ్చాడు. కాశీకి వచ్చి తన పేరు మీదుగా ధ్రువేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించాడు. ఇప్పుడు ఆ ధ్రువేశ్వర లింగం ఇంటర్మీడియట్ కాలేజీలో ఉంది. అన్ని ఆక్రమణలు కదా. ఈసారి మీరు కాలేజీకి వెళ్ళినప్పుడు ఇంటర్మీడియట్ కాలేజీ ఎక్కడని అడగండి. ఆ ఇంటర్ కాలేజీ ఆవరణలో ఈ ధ్రువేశ్వర లింగం ఉంది. అక్కడ మేము రెండు వేల ఏడో సంవత్సరంలో ఏకధాటిన ఇరవై ఏడు రోజులు, మూడు తొమ్మిదిలు ఇరవై ఏడు రోజుల పాటు అంబాయాగం చేశాం. మా యోగం ఆ ఇరవై ఏడు రోజులు ఆ కాలేజీలో ఆ ప్రాంగణం మాకు ఇచ్చేశారు. అడిగితే ఆ రోజులు ఇవ్వడమే. దేవుడి దేవుళ్ళు మేము ఎక్కడికి వెళ్ళి యజ్ఞం చేద్దామన్నా కాదనలేదు ఎవరు కూడా. అప్పుడు కాలం వేరు, ఇప్పుడు అలాగే ఉందనుకోండి, ఇప్పుడు అలాగే ఉంది, అప్పుడు అలాగే ఉంది. ఈశ్వరుడి అనుగ్రహం వల్ల ఎక్కడికి వెళ్తే అక్కడ యజ్ఞాలు చేయగలుగుతున్నాం, ప్రవచనాలు చేసుకోగలుగుతున్నాం, సుఖంగా ఉండగలుగుతున్నాం. ధ్రువేశ్వరుడి లింగం అనే పేరుతో ధ్రువుడు లింగ ప్రతిష్ఠ చేస్తే ఆ పుణ్యం వల్ల నక్షత్రం అయ్యాడు. ఈ తర్వాత ఆయన శాశ్వతంగా ముక్తి పొందుతాడు అని చెప్పి ధ్రువేశ్వర లింగాన్ని గురించి వివరించాట. భూమికి ఎనిమిది కోట్ల యోజనాల దూరంలో ఈ ధ్రువ నక్షత్రం ఉంటుంది. ఇది దాటిన తర్వాత, ధ్రువ నక్షత్రం దాటిన తర్వాత ఇంకా విమానం ముందుకెళ్ళింది. ఇప్పుడు ఆయనకి బ్రహ్మలోకం కనబడిందండోయ్. అంటే ధ్రువుణ్ణి కూడా దాటితే కానీ బ్రహ్మలోకానికి వెళ్ళరు. బ్రహ్మలోకం కనబడగానే పుణ్యశీల సుశీలుడు విమానం ఆపి బ్రహ్మ దగ్గరికి తీసుకెళ్లారట ఈయన్ని. ఎందుకంటే బ్రహ్మ బయటికి రాకూడదు, వీళ్ళే అక్కడికి వెళ్ళాలి. బ్రహ్మ అంటే విష్ణుపుత్రుడు, భవిష్యత్తులో విష్ణువులో కలిసిపోతాడు. అందుకని వైకుంఠవాసులు కూడా ఎంతో గౌరవంతో బ్రహ్మ దగ్గరికి వెడతారు. ఎప్పుడైనా భూలోకంలో కూడా బ్రహ్మగారిని గౌరవించవలసింది. అంటే అర్థమైందా? యజ్ఞం చేస్తే యజ్ఞ బ్రహ్మ, మీ ఇంట్లో పూజ చేయిస్తే అదొక బ్రహ్మ, అపరకర్మలు చేయిస్తే అపరబ్రహ్మ, ఎలా అయినా బ్రహ్మ బ్రహ్మే. పురాణాలు చెబితే బ్రహ్మశ్రీ గౌరవించాల్సింది. నన్ను అవధానంలో అడిగారండి, ఆడవాళ్ళని అయితే బ్రహ్మశ్రీ అంటారు కదా, మగవాళ్ళని అయితే బ్రహ్మశ్రీ అంటారు, ఆడవాళ్ళని ఏమంటారంటే వాణిశ్రీ. అంటే బ్రహ్మగారి భార్య వాణి కదా, మరి పద్మాకర్ గారికి బ్రహ్మశ్రీ అన్నారు. రేపు పొద్దునేదో మన అదృష్టం బాగుండి ధర్మ సంస్కృతి చక్క పురాణం చెప్పింది అనుకోండి, అప్పుడు వాణిశ్రీ అనండి.
లేదా ఇంకొకళ్ళు ఎవరో ఏదో పురాణం చెప్పారు అనుకోండి, ఏమో ఏం చెప్పగలుగుతాం. అప్పుడు అక్కడ ముసలావిడ ఉన్నారు, విశ్వనాథ్ గారు మా అమ్మగారు, అమ్మమ్మ గారు, ఆవిడకి రేపు పొద్దున దేవుడు పూరేసి పురాణం చెప్పచ్చు. అప్పుడు వాణిశ్రీ, ఆవిడ పేరేమిటి, మంగమ్మ గారా, రత్నావతి. ఏమో చెప్పలేమండి, ఎప్పుడు ఏ టైంలో ఎవరిని దేవుడు ఎలా అనుగ్రహిస్తాడో తెలియదు. నిన్నటిదాకా ఉద్యోగం చేసుకుంటున్నాడు, హఠాత్తుగా పురాణాలు చెప్పినవాడు లేరా? రిటైర్మెంట్లో భోగం పట్టచ్చు. అదృష్టం బాగుండే ఆవిడ రేపు పొద్దున్న నేను స్కాంద పురాణం చెబుతానంటే వాణిశ్రీ రత్నావళే రత్నావతి, రత్నావతి గారికి స్వాగతం అంటారు. అప్పుడు ఆడవాళ్ళకి ఆ వాణిశ్రీ బిరుదు వస్తారు. ఇంకా ఏ టైంలో భగవంతుడు ఎవరికి ఏ యోగం ఇస్తాడు ఏం చెబుతామండి. కోటీశ్వరుడు బిచ్చగాడైన వాడు ఉన్నాడు, బిచ్చగాళ్ళు కోటీశ్వరులు అవుతారు, అపండితులు పండితులు అవుతారు, పండితులు కర్మగారి పెరాలసిస్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. భగవంతుడి అనుగ్రహం వల్ల అన్ని శుభములు కలుగుగాక. ఈ బ్రహ్మలోకంలో జరిగిన విశేషాలు ఇవన్నీ కూడా రేపటి రోజు కార్యక్రమంలో చెబుతాం. ఈ పూట మాకు ఒక ఐదు నిమిషాలు ఎందుకు ముందు ముగిస్తాం అంటే, సుభాషిణి గారు, విసినేపల్లి సుభాషిణి గారు, భర్త గారి పేరు ఏంటండి, వెంకటేశ్వరరావు గారు. సుభాషిణి గారు వెంకటేశ్వరరావు గారు లాంటి దంపతులు చాలా అరుదుగా ఉంటారు. దంపతులు ఇద్దరు ఐకమత్యంతో ఉంటారు. గురువు గారు అంటే ఎంతో అభిమానం. సుభాషిణి గారు కార్పొరేటర్గా చేశారు. ఆవిడ పేరుకి రాజకీయ నాయకురాలే కానీ ప్రపంచంలో అంత మంచి దంపతులు, అంత మంచి వాళ్ళు, నిస్వార్థ పరులు చాలా అరుదుగా ఉంటారు. వారి అబ్బాయి పెళ్లి ఇప్పుడు, అబ్బాయి పెళ్లికి వచ్చి తీరాలని వెంకటేశ్వరరావు గారు కోరారు. ఆయన కోరితే కాదంటారా గురువు గారు? అందుకని ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి వాళ్ళందరికీ రెండేసి రెండేసి అక్షతలు వేసి, మీ అందరూ కూడా నా చేత నాలుగు అక్షతలు వేయించుకుందరు. కానీ రేపు ఇవాళ చకచక దర్శనం చేసుకుని వెళ్ళిపోతే అక్కడికి వెళ్ళి వెళ్ళాలి. అందువల్ల ఒక ఐదు నిమిషాలు ఆపాను. ఇంకా అద్భుతమైన కథలు ఉన్నాయి. ఇంకా మిగిలింది కేవలం అంతా మూడు రోజులు. అందులో ఒకరోజు దివోదాస్ కథ కూడా వస్తుంది. అందువల్ల శ్రద్ధగా ఆరంటే ఆరు గంటలకు రండి, మిగిలిన కాలాన్ని వ్యర్థం చేయకండి అని మరొక్కసారి మంగళాశాసనం చేస్తూ, ఎన్ని పనులున్నా కాశీఖండం వినడం కంటే గొప్ప పని మరొకటి లేదని గుర్తుపెట్టుకోండి అని చెబుతూ, గురువు గారు పీఠం తరపున వేయించిన క్యాలెండర్ వచ్చేసింది. ఇవాళ రేపా? రేపు తెలుసా, జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎంత బాగుంటుందండి ఆ క్యాలెండరు. ఏం తిథుల్లో ఏం చేయాలో అన్నీ ఉంటాయి, చాలా బాగుంటుంది. అందులో అసలు ప్రణవపీఠం క్యాలెండర్ అంటే అది ఎలా ఉన్నది గొప్పది. అంచేత రేపు ఆ క్యాలెండర్ తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. అలాగే పుస్తకాలు కూడా తీసుకోండి.